కనిపిస్తే కాల్చేయండి అంటూ ఆర్డర్స్ పాస్ చేసింది ప్రభుత్వం. ఎంత సీరియస్ గా ఉందో సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. మదర్సా కూల్చివేతతో ఆందోళనకరంగా మారింది పరిస్థితి. కనిపిస్తే కాల్చివేయండి అంటూ ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఆర్డర్ పాస్ చేసింది. హల్ద్వానీలో ఆక్రమణల తొలగింపు కారణంగా చెలరేగిన అల్లర్లు హింసాత్మకంగా మారాయి. ఆ ప్రాంతంలో కర్ఫ్యూ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అక్రమంగా నిర్మించిన మదర్సా కూల్చివేత తరువాత హల్ద్వానీలో అల్లర్లు చెలరేగాయి. ఆందోళనకారులు రాళ్ల దాడిలో పలువురు పోలీసులకు కూడా గాయాలయ్యాయి. దీంతో ఆ ప్రాంతంలో కనపడితే కాల్చేయండి అంటూ ఆదేశాలు జారీ చేశారు. నిన్న ఉదయం హల్ద్వానీ ప్రాంతంలో అక్రమంగా నిర్మించిన ఒక మదర్సాను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. కూల్చివేత జరుగుతూ ఉండగా కొంతమంది అల్లరి మూకలు పోలీసులపైకి రాళ్లు రువ్వారు. పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించినా ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. సంఘటనా స్థలం సమీపంలోనే ఉన్న పోలీస్ స్టేషన్ వద్ద పార్క్ చేసిన పలు వాహనాలకు, ట్రాన్స్ఫార్మర్ కు నిప్పు పెట్టారు. ఘటనలో దాదాపు 250 మందికి గాయాలయ్యాయి. వారందరినీ హుటాహుటిన చికిత్స కోసం ఆసుపత్రులకు తరలించారు. ఈ నేపథ్యంలో డిఎం నైనిటాల్ బంబూల్పురాలో కర్ఫ్యూ విధించారు. హల్ద్వానీకి 4 కంపెనీల పారామిలిటరీ బలగాలు మోహరించారు. అల్లరి మూకలు కల్పించగానే కాల్చివేయాలంటూ జిల్లా మ్యాజిస్ట్రేట్ ఆదేశించారు. ఈ ఘటన నేపథ్యంలో ఇవాళ హల్ద్వానీలో అన్ని పాఠశాలలను మూసివేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి ప్రకటించారు. అటు ఇంటర్నెట్ సేవలు కూడా నిలిపేశారు.